Hi viewers, welcome to my channel. అయితే పూరి జగన్నాథ్ ఆలయం గురించి ఒక చిన్న ఫ్యాక్ట్ అండి. ఇది మంచి విషయము, అందరు తెలుసుకోవాల్సిన విషయము. ఇది చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి. ముందుగా ఒక లైక్ కొట్టి ఈ వీడియో పూర్తిగా చూసి ఇది మరి మరొక నలుగురికి ఈ విషయాన్ని తెలియజేయండి. అయితే పూరి జగన్నాథ్ ఆలయంలో ఉన్న వంటగది పేరు రోషాగర. ఆ వంటగది ఇండియాలోనే అతిపెద్ద వంటగది. అది ఎలా అంటే వంటగది నూట యాభై అడుగుల పొడవు, వంద అడుగుల వెడల్పు, రెండు వందల అడుగుల ఎత్తుతో ముప్పై రెండు గదులతో ఉంటుంది. ఈ వంటగదిలో మొత్తం రెండు వందల నలభై పొయ్యిలు ఉన్నాయి. వంటగది మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు మంటలు ఆర్పలేదు. ఈ వంటగదిలో వంట చేయడానికి ప్రతిరోజు కొత్త మట్టి కుండలను మాత్రమే ఉపయోగిస్తారు. అయితే ఇక్కడ ఒక్కొక్క ఇంకొక విషయం అండి, ఇక్కడ మహాలక్ష్మీదేవి స్వయంగా మారువేషంలో వచ్చి వంట చేస్తుందని నమ్ముతారు. సాక్షాత్తు మహాలక్ష్మీదేవి ఆలయ వంటగదికి ప్రధాన వంట మనిషి కాబట్టి ఆహారాన్ని తయారు చేసే ప్రక్రియ చాలా పవిత్రమైనది. ప్రతిరోజు దాదాపు వెయ్యి మంది వంటవారు మరియు సహాయకులు వంటగదికి సేవలు అందిస్తారు. వంటగదిలో మిక్సర్లు, కుక్కర్లు, గ్రైండర్లు, ఎలక్ట్రిక్ లేదా గ్యాస్ స్టవ్లు వంటి ఆధునిక పరికరాలు ఉపయోగించరు. ఐదు వందల సంవత్సరాల క్రితం ఆహారం ఎలా తయారు చేయబడిందో అదే పద్ధతిని ఇక్కడ ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. ఇప్పటికీ ఈ ఆలయం వంటగది ఒక్క రోజులో లక్ష మందికి పైగా భక్తులకు ఆహారాన్ని తయారు చేయగలుగుతుంది. ఇది మన ఒరిస్సాలోని పూరి జగన్నాథ్ ఆలయంలో ఉంది. ఈ వంటగది పేరు మరొకసారి రోషాగర. ఈ వంటగది పేరు రోషాగర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓ జగన్నాథ నీ దయ చరింప నేను ఎంతటి వాణ్ణి విధాతకైనా తరముగాదికగావు జగన్నాథ నేడు వినతు చేసెదననుగావు జగన్నాథ.